సంక్రాంతికి వస్తున్న సినిమాల్ని అందించినటువంటి మా దిల్ రాజు గారు.
అంటే ఆల్రెడీ 10 అయిపోయింది కదా, అందుకని ఇద్దరిద్దరినిగా ముగ్గురు ముగ్గురిగా పిలిచేసి ఈ మధ్య ఒక చరిత్ర సృష్టించిన దిల్ రాజు అంటే ఒక సినిమా ఎలా ఇచ్చి ఒక సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ని ఇన్వైట్ చేసి రకరకాలు చేశాడు ఒక వారంలో. మాట్లాడు
అందరికి నమస్కారం. అందరూ సినిమా గురించి చెప్పారు కాబట్టి చాలా సింపుల్గా చెప్పడం రైట్. ముందు మంచి కథ, ఆ కథని ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లే డైరెక్టర్ చందు మొండేటి. తన ప్రీవియస్ సినిమాలు చూస్తేనే ఎంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తాడనేది చూసాం. తనకు తోడైన technicians, DOP and Devi and editor and art director, ఇలా అందరు సరి అయిన టీం. దానికి స్ట్రాంగ్ వాసు చెప్పాడు, ఆర్య దగ్గర నుంచి జర్నీ చేస్తూ ఒక టేస్ట్ ఉన్న ప్రొడ్యూసరు అయి మంచి మంచి సినిమాలు తీస్తున్న ప్రొడ్యూసర్. ఆ ప్రొడ్యూసర్కి ఒక కట్ట పట్టుకొని ఎప్పుడు నిలబడతారు అరవింద్ గారు, ఏమ్మా సినిమా కరెక్ట్ వస్తుందా ఏంటి చూస్తున్నారా అని రషెస్ చూస్తూ, ఎందుకంటే ఆర్య అప్పుడే నేను చూశాను, నాకు తెలుసు అప్పుడు నన్ను ఎలా గైడ్ చేశారని. దానికి తోడైన సాయి పల్లవి ఆల్రెడీ ఇందాక ఎవరు చెప్పారు, బ్యాక్ షాట్లో డ్యాన్స్ చేస్తుంటే రీల్స్ వచ్చేస్తున్నాయి. సో అంత పల్లవి మీద అంత పాజిటివ్ ఎనర్జీ. దానికి తోడు ఇప్పుడు వాసు చెప్పాడు చైతన్య, ఒక చైతన్య ఇంట్రెస్ట్గా క్యారెక్టర్ని పట్టుకొని ఇన్ని రోజులు ఈ సినిమా గురించి కష్టపడ్డాడంటే, ఇంతమంది కష్టపడ్డ తర్వాత సినిమా సూపర్ హిట్ కాకుండా ఇంకేమవుద్ది. జనవరిలో మేము కొట్టాము, ఫిబ్రవరిలో మీరు కొడుతున్నారు. All the best whole team. Simple.
Suma, నీకు ఇచ్చిన శాలరీలో కొంత నాకు ఇచ్చేయాలి.
Sir ఇక్కడే ఉన్నాను
దేవి వచ్చేయ్,
సార్.
అరవింద్ గారు లాగ్ వద్దనుకుంటున్నారు, దేవి వచ్చాయి.
దేవి వచ్చే చెప్తాను.
గ్యాప్ ఇస్తే స్పాన్సర్ పేర్లు కూడా చెప్పేసేలా ఉన్నారు సార్ మీరు. గ్యాప్ ఇస్తే స్పాన్సర్ పేర్లు కూడా చెప్పేసేలా ఉన్నారు. దేవి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము. మొన్నటి వరకు పుష్పరాజ్, ఇప్పుడేమో తండేల్ రాజ్, అక్కడేమో శ్రీవల్లి, ఇక్కడేమో బుజ్జి తల్లి. దేవి గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
దేవి మనం కావిలిచ్చుకోవాలి, మనం కావిలిచ్చుకోవాలి.
ఏ మ్యూజిక్ ఏమైనా ప్లే చేయమంటారా? మ్యూజిక్ ప్లే చేయమంటారా? డాన్స్ మూమెంట్ ఏమైనా వేస్తారా?
గాలిలో ఊగిసలాడే దీపంలా.
రే వేస్తే హైలెస్ వేయండి రా బాబు, చెప్పేస్తారు.
కాదు, ఈ మధ్య అల్లు అరవింద్ అంకుల్ డాన్స్ చూస్తున్నాం కదా, ఇందాక కూడా వస్తూ వస్తూ యూట్యూబ్లో అసలు ఏం జరుగుతుందని పెడితే సుమ గారు అంకుల్ డాన్స్ చేస్తున్నారు.
ఎస్,
నాకు ఇప్పుడు టెన్షన్ ఏంటంటే అల్లు అర్జున్ అంటే అల్లు అరవింద్ గారి డాన్స్ ఇంకా పాపులర్ అయ్యి వైరల్ అయిపోయేలా ఉంది. నెక్స్ట్ 6ంటికి ఒకసారి, 7ంటికి ఒకసారి, 11ంటికి ఒకసారి, 12ంటికి ఒకసారి ఫీలింగ్ అని మీకు చేయాలనుకుంటా అంకుల్ పాట. ఇప్పుడు ఏం చేద్దాం?
మీరు మాట్లాడొచ్చు, లేదంటే నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, అడగమంటారా? ఓకే, అయితే అడిగేస్తున్నాను మరి, మీరే అడగమన్నారు కాబట్టి. అంటే మీరు రెండు సినిమాలు పక్కపక్కనే ఉన్నాయి కాబట్టి పుష్పరాజు అలాగే తండేలు, పుష్పరాజా తండేలు రాజా?
రెండిట్లోని రాజు కామన్ ఉంది కాబట్టి ఇద్దరు ఇష్టమే.
పుష్పరాజు అయిపోయింది, తండేల్ రాజు వస్తుంది.
పుష్పరాజు అయిపోయింది, తండేలు రాజు వస్తుందంట.
కానీ ఇంకా బెటర్ ఆన్సర్ చెప్పారు, రెండిట్లోని రాజు ఉంది కాబట్టి ఇద్దరు ఇష్టమే అన్న,
సూపర్. మరి శ్రీవల్ల బుజ్జితల్లా?
రెండిట్లోని లీ ఉంది కాబట్టి ఇద్దరు ఇష్టమే. అందుకే in life we should not keep searching for answers, there is always an answer in the question which we usually keep missing.
క్యా బాత్ హై, క్యా బాత్ హై. మీరు కనిపెట్టేటువంటి కొత్త కొత్త ట్యూన్స్, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ లాగానే మీ ఆన్సర్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి.
Thank you అండి.
సరే, అయితే ఒక పని చేయండి. అరవింద్ గారు ఎట్లాగో డాన్స్ చేసేసారు కాబట్టి లేదు సార్, డాన్స్ మనం మళ్ళీ చేయట్లేదు, ఎందుకంటే మన ఇద్దరికి మోకాళ్ళు ఏమైనా నొప్పులు వస్తాయి, అందుకని ఆ సాంగ్ లిరిక్ ఏమైనా ఒకసారి చైతో పాడిస్తారా?
ఇదేది
సాంగ్ లిరిక్ ఒకటి చైతో పాడిస్తారా?
చైతునా? చూడు అప్పుడు ఆల్రెడీ తిడుతున్నాను నన్ను నేను.
చై.
Okay, before that first of all I would like to thank Chandu garu. Thank you so much sir. ఇంత అద్భుతంగా, అంటే చాలా కొత్తగా ఒక కథ, అది కూడా ఒక ట్రూ ఇన్సిడెంట్ నుంచి తీసుకుని రాసి దానికి ఒక లవ్ స్టోరీ ఇంత బాగా చేసినందుకు I should actually first thank you. And మా వాసు గారు, వాసు ఇన్ ఇయర్స్ ఆఫ్ ఫ్రెండ్షిప్లో ఈ మధ్య అంటే నా గురించి బాగా మాట్లాడుతున్నారు, అసలు అది ఇంకా ఆనందంగా ఉంది ఈ సినిమాకి సంబంధించి నాకు. So thank you Vasu, thank.